NARAYANAMURTHY navaratnalu talk షోకు స్వాగతం. ఈరోజు kapu కార్పొరేషన్ చైర్మన్, విజయవాడలో ప్రముఖ నాయకులు, కార్పొరేటర్గా కూడా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ విజయవాడ నగరానికి సంబంధించి అత్యంత చురుగ్గా పాల్గొనే నేత అడపా శేష్ గారితో ఇవాళ ఇంటర్వ్యూ. నమస్కారం అండి శేష్ గారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. సామాజికంగా కులమత భేదాలకు తావు లేకుండా అభివృద్ధి జరుగుతూ ఉంది, సంక్షేమం కూడా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి kapu సామాజిక వర్గానికి మీ కార్పొరేషన్ చైర్మన్గా మీరు ఉన్నారు. kapu సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఏ విధంగా అభివృద్ధి చెందిందో, అభివృద్ధి జరిగిందో మనం మాట్లాడుకోవాలి. దాంట్లో ప్రథమంగా రాజకీయంగా ఏ విధంగా అభివృద్ధి జరిగిందో మీరు వివరిస్తారా శేష్ గారు?
డెఫినెట్గా మూర్తి గారు, ఎందుకంటే జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్లో ముఖ్యంగా kapu కమ్యూనిటీకి సంబంధించి ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి భూమిక, ప్రధానమైనటువంటి రాజకీయంగా ఎదుగుదల తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే సుమారు 30 మంది ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు, 5 మంత్రులు, దాంట్లో డిప్యూటీ సీఎంని ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రాజకీయ ఎదుగుదలకి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత ప్రధాన పీట వేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు kapu సోదరులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వంకే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అటు రాజకీయంగా కానీ కాదు, ఇటు ఆర్థికంగా కూడా ఆయన వెసులుబాటు కలిగించి ప్రతి కుటుంబంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మార్కు వేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. అలాగే ఇటు ఎమ్మెల్యేసే, ఎంపీసీనే కాదు, మేయర్స్ని, డిప్యూటీ మేయర్స్ని, జెడ్పీటీసీలని, ఎంపీటీసీలని, కార్పొరేటర్లని, ఎంతో మందిని kapu సోదరుల్ని చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రాజకీయ పరంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కాపులకి అత్యంతమైనటువంటి పీట వేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా.
మరి రాజకీయంగా ఎమ్మెల్సీలో పెద్దపీట వేశారు, ఎమ్మెల్యేలుగాను పెద్దపీట వేశారు, ఎంపీలుగా కూడా పెద్దపీట వేశారు. అదేవిధంగా మంత్రివర్గంలో డిప్యూటీ సీఎం స్థానాన్ని కూడా కల్పించి మరి అత్యంత ప్రాధాన్యతను కల్పించిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దాంతోపాటుగా సంక్షేమంలో భాగంగా మీకు సపరేట్గా కొన్ని స్కీమ్ కూడా తీసుకురావడం జరిగింది. ఎంతెంత ఏ విధంగా ఇచ్చారో ఒకసారి వివరించగలరా?
మూర్తి గారు మంచి క్వశ్చన్ వేశారు. ఎందుకంటే రాష్ట్రంలో kapu కార్పొరేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ముందు జరిగినటువంటి విషయం ఏంటంటే, kapu కార్పొరేషన్ కేవలం జన్మభూమి కమిటీల చేతుల్లోనే ఉండేది. ఆ ఎండి కానీ చైర్మన్ కానీ సంతకం పెడితే అక్కడ లోకల్గా వెళ్ళి ఎక్కడో చోట ఒక మనిషికి లోన్ ఇవ్వటం, 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు లోన్ ఇచ్చే దిశగా kapu కార్పొరేషన్ అప్పుడు నడిచేది. మొత్తం 1200 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో వాళ్ళు చూపించినటువంటి బడ్జెట్, దాంట్లో 737 కోట్ల రూపాయలు నిధుల ద్వారా రిలీజ్ చేశారు. అంటే 5 సంవత్సరాల మొత్తంలో రిమైనింగ్ ఉన్నటువంటి 500 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించడం జరిగింది. ఇది గత ప్రభుత్వ పాలన. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కాపు నేస్తం ద్వారా 2,200 కోట్ల రూపాయలు డైరెక్ట్గా ప్రతి సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ ద్వారా ఐడెంటిఫై చేసి ఎవరైతే నిజమైనటువంటి కాపు సోదరిమణులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేరుగా బటన్ ద్వారా ఎక్కడ అవినీతి లేకుండా మా అక్క చెల్లెళ్ళకి ఇవ్వటం జరిగింది 2,200 కోట్ల రూపాయలు. అట్లాగే విదేశీ విద్య కానీ, మరి ఈ కాపులకు సంబంధించినటువంటి నవరత్నాల్లో సంబంధించినటువంటి డీబీటీ ద్వారా సుమారు 75,11,000 మందికి నేరుగా ఈ సంక్షేమ ఫలాల ద్వారా ఆర్థిక వెసులుబాటు, అంటే సుమారు 31,900 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా నేరుగా వాళ్ళ ఆర్థిక వెసులుబాటు కోసం వాళ్ళ కుటుంబ అంటే అమ్మఒడి కానీ లేకపోతే ప్రతి ఒక్క నవరత్న పథకాల ద్వారా కాపు సోదరిమణులకి ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు కలిగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే నాన్ డీబీటీ ద్వారా 14,190 మంది బెనిఫిషరీస్కి అందించడం జరిగింది. దరిదాపు సుమారు 6,150 కోట్ల రూపాయలు. అంటే ఇవన్నీ చెప్తా ఉన్నానంటే దరిదాపు 38,000 కోట్ల రూపాయలు డీబీటీ, నాన్ డీబీటీ, కాపు నేస్తం 40,000 కోట్ల రూపాయలు కాపు కుటుంబాలకి కోటి మంది బెనిఫిషరీస్, కోటి మంది కాపు బెనిఫిషరీస్కి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక పరిపుష్టిని కలిగించినటువంటి వ్యక్తి. ఇవన్నీ కలిబుల మాటలు చెప్పి గత పాలన ఇప్పుడు పాలన విధానాన్ని ఎందుకు చెప్తా ఉన్నామంటే కాపు కార్పొరేషన్ ద్వారా ఎన్నో నిధులు ఇచ్చేసామని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు మాట్లాడుతున్నటువంటి ఈ దొంగల ముఠాలకి రేపొద్దున మనం నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో చెప్పాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు చెప్తా ఉన్నాం. ఇటు ఆర్థిక పరిపుష్టి, ఇప్పుడు మా అక్కచెల్లెమ్మల్ని అడిగితే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంత సుభిక్షంగా ఉన్నది పాలన అంటే చెప్తారు. కాపు అక్క చెల్లెమ్మల్ని అడిగితే ప్రతి సోదరీమణి వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా చదివించాలనే ఒక దిగులుతో ఉండేటువంటి పరిస్థితులు ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు ముందు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రతి ఒక్క అక్కచెల్లెళ్ళ పిల్లల్ని మేము చదివించుకుంటాం, ఎవరితో సంబంధం ఉన్నా లేకపోయినా ప్రభుత్వ పథకంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ధైర్యంతో మేము మా పిల్లలు చదివించుకుంటామని మా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడపడుచులకి ఆ ఒక ధైర్యం కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే ఇటు విద్య పరంగా, ఇటు వైద్యం పరంగా ముసలి వాళ్ళ కాడి నుంచి చిన్నపిల్లల వరకు వైట్ కార్డు ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఆరోగ్యశ్రీ ద్వారా పరిపుష్టిని కలిగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే ఈ రాష్ట్రంలో మాట్లాడితే రాజధాని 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 అని చెప్పి ఆ రాజధానికి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన చంద్రబాబు నాయుడు దాంట్లో సుమారు ఎంత అవినీతి జరిగిందో మీకు తెలుసు. దాంట్లో కేంద్రం నిధులు 2,000. ఇంకా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కోట్ల రూపాయల ద్వారా వాళ్ళకు చెల్లించినటువంటి నిధులు 4,000 కోట్ల రూపాయలు. వాళ్ళు చేసి తెచ్చింది ఏమీ లేదు. కానీ ప్రతి విలేజ్లోనూ, ప్రతి కార్పొరేట్ మండలాల్లోనూ, ప్రతి ఒక్క గ్రామంలోనూ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి 30,000 కోట్ల రూపాయలతో ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క విలేజ్లో, ప్రతి ఒక్క మండలంలో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి సచివాలయ రాజధానిని చేరువ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే, అతివరకు ఒక పథకం రావాలి అంటే అక్కడ ఉన్నటువంటి జన్మభూమి కమిటీల ఇళ్ళకి మా ఆడపడుచులు, మా పిల్లలు, మా యొక్క కుటుంబ సభ్యులు, స్త్రీ అయినా మగాడైనా వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మొక్కితేనే పథకం వచ్చేటువంటి పరిస్థితి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్త్రీల ఆత్మగౌరవం ఎక్కడ దెబ్బతినకుండా, ఎవరు చేతి మోకాళ్ళు మొక్కకుండా వాళ్ళ ఇళ్లలోనే ఉండి వాళ్ళ పథకాలు తీసుకునేటువంటి పరిస్థితి కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అంటే స్త్రీల ఆత్మ గౌరవాన్ని కాపుల్లోనే ఎక్కువ ఈ మనోభావాలు ఉంటాయి. కాపు సోదరిమణుల్ని, మా కుటుంబ సభ్యుల్ని బయటికి పంపించడానికి మేము ఇష్టపడం. దాంట్లో ప్రముఖ పాత్ర కలిగించినటువంటి వ్యక్తి, మా మనోభావాల్ని, మా ఆత్మగౌరవాల్ని గౌరవించేదగ్గ స్కీమ్స్ని, సంస్కరణల్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగా ఆత్మవిశ్వాసాన్ని పెంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్థిక పరిపుష్టిని పెంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే రాజకీయ ఎదుగుదలను కలిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మళ్ళీ ఈ ఎన్నికల్లో 30 స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. 5 పార్లమెంటు స్థానాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు, పార్టీలు లేవు. అందరినీ సమపాలనలోనే పరిపాలన చేయాలనే ఒక ఉద్దేశం.
2 ఎమ్మెల్సీలు కూడా ఇచ్చారు కదా,
2 ఎమ్మెల్సీలు, 3 ఎమ్మెల్సీలు ఇచ్చారు. 2 ఓసీ ఎమ్మెల్సీ, 1 బీసీ ఎమ్మెల్సీ, తూర్పు కాపు ఒకటి, 3 ఎమ్మెల్సీలు ఇచ్చారు. అలాగే
మేయర్లు, జడ్పీ చైర్మన్లు, కార్పొరేషన్లు.
ఎంతోమంది రాజకీయంగా కార్పొరేట్ స్థాయి నుంచి మేయర్ స్థాయి వరకు, జడ్పీటీసీల వరకు, ఎంపీటీసీల వరకు ఎదుగుదల తీసుకొచ్చి రాజకీయంగా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచించేయమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా.
మళ్ళీ
అట్లాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిపి 23 స్థానాలు ఎమ్మెల్యేలకి, 3 స్థానాలు ఎంపీలకి ఇవ్వడం జరిగింది. నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా, జనసేన అంటేనే కాపుల పార్టీ అని చెప్పి కాపులకి రాజ్యాధికారం రావాలని మా సోదరులు అందరూ కూడా కాపు జేఏసీలు కానీ కాపు సంఘాలు కానీ వీళ్ళందరూ ఎదురు చూసినటువంటి పరిస్థితి. కానీ కేవలం నాదెళ్ల మనోహరు పవన్ కళ్యాణ్ యొక్క జీవితం గురించి పార్టీని, కాపుల్ని తాకట్టు పెట్టినటువంటి పరిస్థితిని దయచేసి గమనించమని చెప్పి మీ ద్వారా నేను కోరుతాను. అంటే తెలుగుదేశం పార్టీ అనేది కేవలం చంద్రబాబు నాయుడు చెప్పు కింద ఏ విధంగా అయితే వంగవీటి మోహన్ గారి హత్య కానీ, ముద్రగడ పద్మనాభం గారి రిజర్వేషన్ గురించి మాట్లాడినప్పుడు కేసుల గురించి కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల గారి గురించి కానీ, కేవలం మసిపూసి మారేడుకాయ చేసేటువంటి చంద్రబాబు నాయుడిని ఏ విధంగా చేస్తా ఉన్నాడు కాపుల పట్ల ఆలోచించేయమని చెప్పి మీ ద్వారా నేను కోరుతాను. ఈరోజు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని పతనానికి తొక్కేసి చంద్రబాబు నాయుడు నిన్న కూడా పవన్ కళ్యాణ్ అనేవాడు ఎంత ఎప్పటికీ రాజకీయ నాయకుడు కాలేడు అని బహిరంగ సభలో మాట్లాడేటువంటి పరిస్థితి.
అదొకటి. తర్వాత నెత్తి మీద రూపాయి పెడితే పైసా కూడా పనిచేయడు పవన్ కళ్యాణ్.
పనిచేయడు పవన్ కళ్యాణ్ అంటే ఇవన్నీ మర్చిపోవచ్చు. రాజకీయ నాయకుడికి ఉన్నతమైనటువంటి విలువలు ఉండాలి. నాయకుడు అంటే ఇటు కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలను కానీ కాపాడే శక్తి ఉండాలి. తిరగబడేటువంటి ధైర్యం ఉండాలి.
చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఆయన్ని అడుగడుగునా కూడా పవన్ కళ్యాణ్ని అవహేళన చేస్తున్నాడు, అవమానిస్తూ ఉన్నాడు. ముందు 40 సీట్లని, 50 సీట్లని, 60 సీట్లని జనమంతా కూడా మన కాపు సోదరులందరూ కూడా చెప్పిన సందర్భంలో ఆయన ఆశల్ని, ఈ సామాజిక వర్గం యొక్క ఆశల్ని అడియాసలు చేసి, ఆ ధైర్యాన్ని నిర్వీర్యం చేసి, ఆ గొప్పతనాన్ని నిర్వీర్యం చేసి చివరికి 21 దగ్గరకు వచ్చి ఆ 21 సీట్లలో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి, బీజేపీ పార్టీకి దారాదత్తం చేసి అంత నిర్వీర్యం చేసి మా మనోధైర్యాన్ని దెబ్బతీశాడు, మా గౌరవాన్ని దెబ్బతీశాడు, మా ఆత్మగౌరవాన్ని పూర్తిగా దెబ్బతీశాడని చెప్పేసి మరి మీ సోదరులు అందరూ అనుకుంటున్నారంటారు. నిజమేనాది?
ఈ మాట మేము ముందు నుంచి కూడా చెప్తానే ఉన్నాం. కేవలం జనసేన పార్టీ పెట్టించిందే చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ 2014లో నేను ఎక్కడా పోటీ చేయను, జనసేన పార్టీ ఏ ఒక్క సీటు ఆశించకుండా చంద్రబాబు నాయుడికి పనిచేస్తాము అని చెప్పిన రోజే మేము చెప్పడం జరిగింది. ఈ జనసేన పార్టీని పెట్టించిందే చంద్రబాబు నాయుడు, కేవలం పవన్ కళ్యాణ్ని కాపుల కోసమే వాడుతా ఉన్నాడు అని చెప్పి. కానీ మా సోదరులు ఎవరు నమ్మల, మా మీద కామెంట్స్ కూడా పెట్టడం జరిగింది, ట్రోల్ చేయడం జరిగింది. చాలా రకాలుగా జన సైనికులు కానీ, వీరనారి మహిళలు కానీ ఎన్నో కామెంట్స్ కూడా మేము పట్టడం కూడా జరిగింది. కానీ ఈరోజు నమ్ముతా ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ యొక్క విశ్వరూపం చూశారు. మమ్మల్ని వైఎస్ఆర్ కాపులుగా చిత్రీకరించి, వైఎస్ఆర్ కాపుల్ని ట్రోల్స్ చేసి అనేక రకాలైన ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు కూడా మేము ఎదుర్కొన్నాం. కానీ ఈరోజు జన సైనికులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. నాయకుడు అంటే ఇలా ఉండాలి, నాయకుడికి ఒక నిబద్ధత ఉండాలి, నాయకుడికి ఒక కట్టుబాటు ఉండాలి, నాయకుడికి ఒక క్రమశిక్షణ ఉండాలి, నాయకుడికి తెగింపు ఉండాలి అని కోరుకొని అవన్నీ చూసి మాకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మాకు కావాలి అని చెప్పి జన సైనికులందరూ వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక్కడే కాపు నేత, అది తెలుగుదేశం కాపు నేత. ఎందుకు చెప్తా ఉన్నానంటే అతనికి ఇక్కడ ఈ రాష్ట్రంలో కాపులు ఎవ్వరూ గొడవలు గెలవకూడదు, ఈ రాష్ట్రంలో ఇంక ఏ కాపు సోదరుడు మంత్రి చేయకూడదు, ఏ కాపు సోదరుడు ఎమ్మెల్యే చేయకూడదు, ఏ కాపు సోదరుడికి పేరు రాకూడదు.
ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రజలతో మమేకమై 5 సంవత్సరాల పాటు వాళ్ళ సమస్యల్లో, వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళతో మమేకమై ఒక రాజకీయ నాయకుడు అవుతాడు.
త్యాగాలు, త్యాగ.
రాజకీయ నాయకుడు అంటే ఇదేం సినిమా కాదు. 30 రోజుల్లో, 20 రోజుల్లో, 2 నెలల్లో తీసే సినిమా కాదు ఇది. నిజ జీవితంలో పడే బాధలు, ఎన్నో జనాల్లో మమేకమయ్యి వాళ్ళ కష్ట సుఖాల్లో వాళ్ళ బాధలతో పడితేనే రాజకీయ నాయకుడు అవుతాడు. రాజకీయ నాయకుడికి సినిమా హీరోకి ఎంత వ్యత్యాసం ఉంటుందో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ 2 సార్లు చూసున్నాడు. దయచేసి కాపు సోదరులందరికీ చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో నిజమైనటువంటి కాపు సోదరులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ని నమ్మొద్దని చెప్పి. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి కాపు నాయకుడే మనల్ని కాపు కాస్తాడే తప్ప సినిమా యాక్టర్ ఎప్పటికీ కాపు కాయలేడు.
ఈయన గెలిచిన వెంటనే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాడు, షూటింగ్కి వెళ్ళిపోతాడు, మళ్ళీ కనపడ్డు.
మనల్ని మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాడు తప్ప ఇక్కడ ఎవరు స్థానికంగా ఉన్న కాపు నేత ఎవరైనా సరే వాళ్ళని గౌరవించండి, వాళ్ళకు ఓటేసి నిలబెట్టండి, వాళ్ళని విజయోత్సవంలో రేపు ఎమ్మెల్యే అయ్యే దిశగా తీసుకురండి అని చెప్పి నేను కోరుతాను. ఎందుకంటే కాపులు చేశారా లేదా, కాపుల వల్ల రాష్ట్రంలో అధికారం వచ్చిందా లేదా, అన్ని ఆలోచనలు చేసినా చేయకపోయినా కాపు సోదరుల హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
మంచి జరిగింది.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా ఒక మాట కానీ ఒక పదం కానీ లేకుండా డిప్యూటీ సీఎం మనోళ్ళు కాపు సోదరులు ఎవరు అడగకుండానే డిప్యూటీ సీఎం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుకి చంద్రబాబు నాయుడు వెనక ఒక ప్యాకేజీ స్టార్లా తిరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ని సూటిగా మీ ద్వారా నేను అడుగుతా ఉన్నా, ఒక డిప్యూటీ సీఎం కూడా నేను అవుతానని చెప్పుకోలేనటువంటి పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్ర కాపులు ఏ విధంగా పవన్ కళ్యాణ్ని
అమరు
ఓన్ చేసుకుంటారని అడుగుతున్నా. నువ్వు కనీసం జన సైనికులు నీ అమ్మట 11 సంవత్సరాల పాటు నీ పార్టీని నిన్ను నమ్ముకొని తిరిగినటువంటి జన సైనికుల్ని 50 మందిని కూడా నువ్వు టికెట్లు ఇప్పించలేక పోతే నిన్ను ఏ విధంగా నమ్ముతారని అడుగుతా ఉన్నా.
నట్టాడు ముంచేశాడు, నట్టాడు ముంచేశాడు. అవును, అంతెందుకు లోకేష్ డిప్యూటీ సీఎం అన్న మరి పవన్ కళ్యాణ్కి ఇస్తారంటే అది మనకు సంబంధం లేదు, నెగ్గిన తర్వాత మా డాడీని డిసైడ్ చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేస్తాడని ఆయన అవమానం చేశాడు
ysrcpలో ఉన్నటువంటి పార్టీ నాయకులు కానీ కాపు సోదరులు కానీ మేము ఎవరు మాట్లాడినటువంటి మాటలు దయచేసి మీరు చూడండి. 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ లోకేష్ని చంద్రబాబు నాయుడిని తిట్టిన మాటలు, లోకేష్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తిట్టిన మాటలు, కుటుంబం గురించి, ఆఖరికి తల్లిని గురించి, పెళ్ళాల గురించి వాళ్ళు మాట్లాడితే తప్పు లేదా?
పవన్ కళ్యాణ్. వాళ్ళ తల్లిదండ్రుల్ని తల్లి
ఈరోజు రాజకీయంగా నువ్వు క్వశ్చనిస్తా, నేను ప్రశ్నిస్తా, నేను ఇది చేస్తా, నాకు రాజ్యాంగ భర్తని, నేను 2000 పుస్తకాలు చదివా అని నువ్వు మాట్లాడుతూ ఉన్న మాటలకి మేము కామెంట్స్
లక్షలు, 2 లక్షల పుస్తకాలు, 2 లక్షలు
చేస్తే దాన్ని మమ్మల్ని వ్యతిరేకంగా చూపిస్తావు. మా దగ్గర గెలిచినటువంటి 30 మంది ఎమ్మెల్యేలు కాపు సోదరులు, వాళ్ళని ఓడించడానికి ఈరోజు నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు. నువ్వు కాపుడు ఎట్టవుతావు?
చాలా.
కేవలం చంద్రబాబు నాయుడికే పనిచేస్తా ఉన్నావు. ఇదిని ఈరోజు గమనించి రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సోదరులు కానీ, జేఏసీ నాయకులు కానీ మొత్తం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెంట చూస్తూ ఉన్నారు.
Thank you అండి శేషు గారు, అడప శేషు గారు, మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి కాపు సామాజిక వర్గం గురించి బాగా మాట్లాడారు. మరంతా కాపు సామాజిక వర్గం అంతా కూడా మరి జగన్ గారి వెంట మేమంతా సిద్ధం అంటున్నారా?
మేమంతా సిద్ధం అని ఆల్రెడీ ప్రతి ఒక్క సిద్ధం సభలో చెప్తా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఎదుగుదల, మళ్ళీ ఆర్థిక వెసులుబాటు కలిగించినటువంటి నాయకుడు అంటే ఇట్లా ఉండాలి అని సిద్ధం అని చెప్తా ఉన్నారు.
మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలి.